రైట్ డాక్టర్ గారు, ఇప్పుడు జాయింట్స్ పెయిన్ కోసమని వెళ్ళి మనం ఎక్స్రే కానీ ఇట్లాంటివి ఏమైనా తీయించుకుంటే అక్కడ uric acid levels గురించి చెప్తున్నారు. అసలు ఈ uric acid అంటే ఏంటంటారు? లెవెల్స్ గురించి కొద్దిగా మా కోసం.
ఎక్కువగా మాకు నొప్పులతో వచ్చిన వాళ్ళకి మేము చాలా టెస్టులు చేస్తామండి. బ్లడ్ టెస్ట్లు చేస్తాము. అందులో ప్రామినెంట్గా మేము uric acid అని కాన్సెప్ట్, uric acid levels చేపించుకున్నారా అని కూడా అంటే అన్నీ నార్మల్గా ఉన్నాయి, ఇంకేం మిగిలిందంటే uric acid levels అనమాట. అది టెస్ట్కి పంపించినప్పుడు వాళ్ళకి uric acid levels హై వస్తాయి అనమాట. అసలు uric acid levels అంటే ఏంటి అని అంటే నాన్ వెజిటేరియన్స్లో ప్యూరైట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓ.
ప్యూరిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వెజిటేరియన్ ఫుడ్లో తక్కువగా ఉంటాయి. అంటే రేంజ్ అలా ఉంటుందన్నమాట. ఇవి మనం కన్జ్యూమ్ చేసినప్పుడు, ఆ ఫుడ్ కన్జ్యూమ్ చేసినప్పుడు ఈ లివర్, మన బాడీలో లివర్ అనేది దాన్ని బాగా అబ్జార్బ్ చేసుకుంటుందండి. చేసుకొని uric acid levels ప్రొడ్యూస్ చేస్తుంది. కిడ్నీ అనే పార్ట్ దాన్ని బయటకు పంపించేస్తుంది.
ఓ.
రైట్. సో ఈ ప్యూరిన్స్ ఎక్కువగా మన బాడీలో ఎంటర్ అవుతున్నప్పుడు లివర్ దాన్ని తీసుకొని ఎక్కువ ప్యూరిన్స్ తీసుకొని ఎక్కువ uric acid లెవెల్స్ని ఫామ్ చేస్తుంది. ఓకే, మన బాడీలో uric acid levels liver form చేస్తుంది, దాని పని చేస్తుంది, కిడ్నీ పంపించేస్తుంది. కానీ ఈ కిడ్నీ పంపించేది తక్కువైందనుకోండి, అప్పుడు ఈ uric acid levels బాడీలో జమ అయిపోతుంటాయి.
ఓ.
ఏదైనా కిడ్నీ ప్రాబ్లం ఉందనుకోండి, అది ఖచ్చితంగా uric acid తక్కువ పంపించేస్తుంది అనమాట. సో మన బాడీలో ఎక్కువగా అక్యుములేట్ అయిపోతూ ఉంటాయి.
సో ఉండటం బెటర్ అంటారా? అసలు ఎంత వరకు ఉండాలి అంతవరకే ఉండాలంటారా?
3.5 to 7 milligrams వరకు అదొక రేంజ్ అండి.
ఓ.
7.5 దాటిందంటే మాత్రం మనకి uric acid levels ఎక్కువగా ఉన్నట్టు
ఓకే. సో దాన్ని మనం ఎలా క్యూర్ చేసుకోవచ్చు?
అని. సో యా, మనకి నార్మల్గా ఇప్పుడు uric acid levels, ఇప్పుడు నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి uric acid levels ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. అంటే బాడీలో మనకి రెండు రకాలుగా ఫామ్ అవుతాయి యూరిక్, ఎక్సోజినస్, ఎండోజినస్ అనమాట. ఎక్సోజినస్ అంటే ఈ నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు కానీ, మందు తాగే వాళ్ళకి కానీ, డ్రింక్, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి, ఈ అలవాట్లు ఎక్కువగా ఉన్న వాళ్ళకి బాడీలో మనకి uric acid levels ఫార్మేషన్ ఉంటుంది ఎక్కువగా.
ఓ.
ఎండోజీనియస్ అంటే మనకి ఆటో ఇమ్యూన్ అనమాట. సెల్ఫ్గా మన బాడీలో ఫామ్ అవ్వడం అంటుంది, అలా ఫామ్ అవుతుంది uric acid levels.
సో, ఈ 2 రకాలుగా ఉంటాయి. సో, మనకి అప్పుడు ఆ లివర్ ప్రాబ్లమ్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుందంటే దానికి తగ్గ మెడికేషన్ వెంటనే, అంటే రిపోర్ట్స్ చూసినామంటే 7.5 మిల్లీగ్రామ్స్ కన్నా ఎక్కువగా ఉంది అంటే దానికి కారణం ఏంటని కనుక్కొని ఎండోస్కోపీ చేసేసి ఆ లివర్ తగ్గట్టు లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీ తగ్గట్టు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న మెడికేషన్స్ ఇవ్వడం వల్ల దాని యొక్క వర్క్ ఆపేసి మనం uric acid levels మనం నార్మల్ చేసుకోవచ్చు.
హుహు. వెంటనే మెడిసిన్. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి జాయింట్ ఎఫెక్ట్ అవ్వదు.
ఓకే.
దానికి వచ్చే సైడ్ ఎఫెక్ట్సే జాయింట్ పెయిన్ అన్నమాట మనకి.
ఓహ్!
యాహ్! ఇప్పుడు ఇది నార్మల్‌గా ఈ uric acid levels బాడీలో పెరిగిపోయినాయి అనుకోండి, దానికి ఒక ప్లేస్ కావాలి బాడీలో.
హ్మ్.
అది ఒకటి దగ్గర అక్యుములేట్ అవ్వడానికి.
జమ అయిపోతా ఉంటది. ఆ!
ఎక్కువగా అది ప్లేస్ సెలెక్ట్ చేసుకునే ప్లేస్ జాయింట్సే.
ఓహ్!
ఆ జాయింట్స్‌లోనే ఈ uric acid క్రిస్టల్స్‌గా ఫార్మ్ అయిపోయి జాయింట్స్‌లోనే ప్లేస్ క్రియేట్ చేసుకుంటుంది. ఎక్కువగా మన కాల్లోని పెద్ద వేలు, హాలస్ బోన్ అంటాం మేము. అక్కడ కార్నర్‌కి ఒక లంప్ లాగా ఫార్మ్ అయిపోతుందన్నమాట. క్రిస్టల్ లాగా ఫార్మ్ అయిపోతుంది.
హుహు.
సో, మాకు పేషెంట్స్ ఎప్పుడైనా సరే ఆ పెద్ద బోన్ వేలుకి నొప్పి అని చెప్పేసి అన్నారంటే ఫస్ట్ డౌట్ పడాల్సింది uric acid levels టెస్ట్ పంపించేస్తాము.
ఓకే.
పేషెంట్‌కి అది వేలు లావెక్కడం, వాయడం గానీ, రెడ్‌నెస్ అవ్వడం గానీ, స్వెల్లింగ్ అవ్వడము, టెండర్ పెయిన్ అవ్వడం అనే సింప్టమ్స్ ఉంటే మాత్రం
అది ఎక్కడుంటది మ్యామ్? నెయిల్ గోరు దగ్గర, గోరు చుట్లు అవన్నీ అంటారు. అది అది కాదు గదా?
చుట్టూ ఆ కాలుకి కింద భాగంలో కార్నర్‌కి అక్యుములేట్ అవుతుందన్నమాట.
ఓకే. హ్మ్.
అది ప్రామినెంట్‌గా ఉంటుంది.
హ్మ్.
తర్వాత మోకాల్లో ఎనీ జాయింట్ కానీ ఇప్పుడు నార్మల్‌గా ఒక లేయర్ ఫార్మ్ అవుతుందన్నమాట.
హ్మ్.
ఆ 2 బోన్స్‌కి మధ్యలో అక్యుములేట్ అయిపోతుంది uric acid levels.
హ్మ్.
సో, వాళ్ళకి సివియర్ జాయింట్ పెయిన్స్. అంటే మనం ఎక్స్‌రే తీసుకున్నా, ఎంఆర్ఐ తీసుకున్నా కూడా మనకి అన్నీ నార్మల్‌గా ఉంటాయి. బోన్ ఏమి అరగకుండా అలా అన్నీ నార్మల్‌గా ఉంటాయి. కానీ ఇప్పుడు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ తీసుకున్నాం అనుకోండి, అక్కడ మనకు తెలుస్తుందన్నమాట.
ఓహ్!
కొందరు పేషెంట్స్ కంప్లీట్ బెడ్ రిడెన్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటుంది. సో, ఒక జాయింట్ పెయిన్ వచ్చింది అంటే కారణం మనం యాజ్ ఎ డాక్టర్‌గా చాలా డౌట్స్ పడాలి.
హ్మ్.
ఈఎస్ఆర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయా? uric acid levels ఎక్కువగా ఉన్నాయా? Like RH factor, rheumatoid arthritis ఉంటుంది. ఆర్‌హెచ్ ఇవన్నీ నార్మల్‌గా ఉన్నాయి అయినా కూడా పేషెంట్‌కి చాలా సివియర్ పెయిన్ ఉంటుంది. That two small జాయింట్స్‌లో పెయిన్ ఉంటుందంటే ఆర్‌హెచ్ టెస్ట్ చేపిస్తాం మేము. ఆర్‌హెచ్ ఫ్యాక్టర్ ఎంత ఉంది అని చెప్పేసి. సో, ఒక్క ప్రాబ్లమ్‌కి చాలా టెస్ట్ చేపిస్తున్న డాక్టర్ అని అంటే దాని అర్థం it's not a commercial.
హ్మ్.
Doctor need to know. అంటే ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా చాలా గూగుల్ చేసి వస్తారు. అంటే మన దగ్గర పక్కన కూర్చొని నాకు ఏదైనా లెవెల్స్ ఎక్కువ ఉన్నాయా మేడం, నాకు ఈఎస్ఆర్ లెవెల్ ఎక్కువ ఉందా మేడం అని డైరెక్ట్‌గా అడిగేస్తూ ఉంటారు అనమాట మాకు.
హ్మ్. హ్మ్.
మేము కరెక్ట్‌గా ఆన్సర్ ఇవ్వాలి. ఖచ్చితంగా ఎవ్రీ టెస్ట్ చేపిస్తామన్నమాట. That's not a commercial thing. ఒక నొప్పి అన్నాడంటే ఖచ్చితంగా సిబిపి టెస్ట్ చేపించేస్తాము, special test, uric acid, ESR, RH test అన్నీ చేపించిన తర్వాతనే ఆ పేషెంట్ కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మాకు కూడా కన్క్లూజన్ కరెక్ట్‌గా ఉంటుందండి.
<chuckles> రైట్.
యాహ్! అది.
మీరన్నట్టు అదే అనుకుంటారు. నిజంగా బిజినెస్సే వీళ్ళు ఏదో రోగం కోసం వెళ్తే 10 టెస్టులు చేయిస్తున్నారు రా బాబు.
అంటే ఒక్క ప్రాబ్లమ్‌కి నంబర్ ఆఫ్ క్వెషన్స్ వస్తాయి అక్కడ.
వాళ్ళకి తెలియదు కదా! మనకు మాలాంటి వాళ్ళకి. హ్మ్.
క్వెషన్స్ వచ్చినాయా, తన ఓన్‌గా వచ్చినాయా అని కాదు. గూగుల్ చేసి వస్తారు మా దగ్గరికి.
హ్మ్. హ్మ్.
రైట్. అంటే 4 ½ ఇయర్స్ మేము చదివింది కంటే వాళ్ళు ఆ 4 మినిట్స్ చదివిన గూగుల్ నాలెడ్జ్ కూడా ఉంటుంది.
<chuckles> నమ్ముతారు.
యాహ్!
<laughs>
సో, మాకు ఒక్కసారి ఒక పెయిన్ అన్నారు అంటే మాత్రం కంపల్సరీ అన్ని టెస్ట్ చేపిచ్చేస్తాం. Uric acid levels really plays very important role దీంట్లో.
హ్మ్. ఓకే.
అది.
జాయింట్ పెయిన్స్‌కి.
యాహ్! నాన్ వెజిటేరియన్స్‌లో ఎక్కువగా ఉంటుందనేది యాహ్!
హ్మ్.
ఫైన్. కానీ ఓన్లీ అందులో అది తిన్నవారికే ఉంటుందంటే no, it's not right.
హ్మ్.
Purines అనేది నాన్ వెజిటేరియన్ తిన్న వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మన బాడీలో ఎంటర్ అయితున్నప్పుడు లివర్ అబ్జార్బ్ చేసుకుంటుందది.
హ్మ్.
సో, లివర్ ప్రాబ్లమ్ ఎప్పుడన్నా ఉంది పేషెంట్‌కి, ఇప్పుడు మనం డ్రింకింగ్, స్మోకింగ్ అలవాటు ఉందనుకోండి, లివర్ ప్రాబ్లమ్ ఉంటుంది కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం చేస్తుంది? uric acid మనకు లోపల తీసుకుంటూనే ఉన్నాము. అది అబ్జార్బ్ చేసుకోవడం ఆపేస్తుంది. సో, మనకి ఎక్కువ uric acid బాడీలో అక్యుములేట్ అయిపోతుంది.
ఎక్కువైపోతుంది.
ఫైన్. మనం పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తీసుకుంటాం.
హ్మ్.
చిన్న నొప్పి అయినా మెడికల్ షాప్‌కి మనం సొంతగా డాక్టర్‌గా చేసా ఫీల్ అయిపోయేసి ఎవ్రీ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాం.
<chuckles> Okay.
So, severe pain killer tablets వల్ల కిడ్నీస్ పాడైపోతుంటాయి. సో, మనకి uric acid levels ఎక్స్క్రీట్ చేసేది ప్రాసెస్ అది ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ అక్యుములేట్ అయిపోతుంటది. అది అక్యుములేట్ అయిపోయి ఎక్కడ చేరుతుంది? జాయింట్ మధ్యలో చేరుతుందనమాట. So, there comes the problem. So, అదేనండి.
Right ma'am. సో, చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారండి.
<laughs>
అండ్ ఎక్కువగా ఈ మీ దగ్గరకొచ్చే పేషెంట్స్ అవి ఫీమేల్స్‌కి ఎక్కువ ఉంటుందా? లేదా మేల్స్‌కి ఎక్కువ ఉంటదంటారా? ఈ జాయింట్ పెయిన్స్ అనేవి?
There is no differentiation.
Oh!
Any pain, there is no differentiation. The morphology, anatomy, physiology అనేది బాడీలో everybody have the same thing.
హ్మ్.
Lady related problems ఉంటాయని ఫస్ట్ చెప్పాను మీకు అది. అవి ఉంటాయేమో కానీ ఈ pain related, joint related problems మాత్రం బోత్ the male and ఫీమేల్స్‌కి సేమ్‌గా ఉంటుంది.
బోత్‌కి common. హ్మ్.
ఇది పర్సన్ టు పర్సన్ డిఫర్ ఉంటుంది.
ఓకే.
పెయిన్ తీసుకుని ఎండార్ఫిన్ లెవెల్స్ అనేది ఉంటుందండి మన బ్రెయిన్‌లో.
హ్మ్.
ఆ లెవెల్స్ ఎక్కువగా ఉన్నవారు పెయిన్‌ని తట్టుకోలేరు. పెయిన్ రిసీవ్ చేసుకోదు బాడీ.
హ్మ్.
సో, వాళ్ళకు చిన్న ప్రాబ్లమ్ కూడా, చిన్న పెయిన్ కూడా ఎక్కువగా రిఫ్లెక్ట్ చేస్తారు పెయిన్ ఉందని చెప్పేసి. కొందరిలో ఎండార్ఫిన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి.
హ్మ్.
నార్మల్‌గా ఉంటాయి. వాళ్ళు చిన్న పెయిన్ కూడా ఎక్కువగా అంటే చిన్న పెయిన్ లాగానే ఉంటుందన్నమాట. సో, ఒక పర్సన్‌కి ఎండార్ఫిన్ లెవెల్స్ బ్రెయిన్‌లో ఎక్కువగా ఉన్నాయి అనంటే యాహ్! అది బాడీ టెండెన్సీ అది.
హ్మ్.
That's no way related to feel అది. అతనికి ఎండార్ఫిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి. సో, తను చిన్న పెయిన్ కూడా తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకు ఎక్కువగా ఉన్నాయి అనేది ఆ టెండెన్సీ ఆఫ్ ఎ బాడీ అది అంతే.
హ్మ్.
సో, పెయిన్, జాయింట్ పెయిన్ అనేది పర్సన్ టు పర్సన్ వ్యారీ అవుతుంది తప్ప ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది, మగవాళ్ళలో తక్కువగా ఉంటుంది అని మాత్రం కాన్సెప్ట్ ఉండదండి.
లేదు.
మా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క patient, male patient, female patient అని is a patient. పేషెంట్‌గానే treat చేస్తాము.
హ్మ్.
ట్రీట్మెంట్ కూడా అందరికీ సేమ్గానే ఉంటుంది. మెడికేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ కూడా మా ఫిజియోథెరపీలో తీసుకున్నామంటే ఎక్కువ ఉమెన్ మాకు వచ్చేది lower back pain, shoulder pain వస్తుంటారు. సాఫ్ట్వేర్ వాళ్ళైతే లైన్ ఉంటుంది మెయిన్గా.
<laughs>
సాఫ్ట్వేర్ టీచర్స్, లెక్చరర్స్ వీళ్ళకి నెక్ పెయిన్తో వస్తుంటారు మాకు. సో మన ఆక్యుపేషన్ బట్టి కూడా మన పెయిన్స్ ఉంటాయి. మేల్ అండ్ ఫీమేల్ డిఫరెన్సియేషన్ అయితే ఉండదు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.